మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
ఈరోజు నేనైతే Amardeep వాళ్ళ ఇంట్లో ఉన్నా. నేను ఆంటీని అయితే ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన తర్వాత నాకు చాలా అవార్డ్స్ అయితే హాల్లో కనిపించడం జరిగింది. డిస్క్లైమర్ ఇచ్చేస్తే అయితే home tour కాదు, జస్ట్ అమర్దీప్కి చాలా అవార్డ్స్ వచ్చినాయి కాబట్టి. Aunty hi.
Hi.
So ఇందాక మీకు చెప్పా ఇంటర్వ్యూస్లో అసలు రాగానే ఫస్ట్ ఈ అవార్డ్స్ అని చూసి దేని దేనికి అవార్డ్స్ వచ్చినాయని కనుక్కుందామని.
అవును.
సో మా వ్యూవర్స్కి కూడా ఈరోజు మీరే చెప్పాలి. సో మీకు తెలుసు కదా ఏ అవార్డు ఎందుకు వచ్చిందో, మీతో అన్ని విషయాలు షేర్ చేసుకున్నారు కాబట్టి మీకు ఐడియా అయితే ఖచ్చితంగా ఉంటుంది.
తప్పకుండా. ఆ!
సో ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ అవార్డు
అది స్టార్ మా పరివార్ అవార్డు అండి అది.
star winner.
Star winner అంటే అది one day Bigg Boss.
Okay.
One day Bigg Boss అది బాగా నాకు గుర్తుంది. ఎందుకంటే వన్ డే బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు తను విన్నర్ అయినాడు. అప్పుడు తనకి అవార్డు వచ్చింది.
సో ఆ వన్ డే బిగ్ బాస్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ బిగ్ బాస్లో కూడా విన్నర్ అయ్యే ఛాన్సెస్.
<chuckles> తప్పకుండా అప్పుడు అయినాడు కదా, ఇప్పుడు కూడా తప్పకుండా అవుతాడు.
సో ఇంకొక పోస్ట్ ఇక్కడే పెడతారు మళ్ళీ ప్లేస్మెంట్.
ఇంకో కప్పు వస్తే ప్లేస్ అంటే ఆ కప్పుని బట్టి చిన్నదా పెద్దదా అని చూసి
పెద్దది వస్తుంది మ్యాక్సిమం, ఇక్కడే పెడతారు అనుకుంటా హాల్లో.
పెద్దది వస్తే ఇంకా పక్కన పెట్టేది ఎక్కడన్నా.
సో నెక్స్ట్ ఆ అవార్డు అండి, అది కూడా స్టార్ మా పరివార్.
అది కూడా స్టార్ మా పరివార్ అవార్డు అండి.
అది
అది తేజుది ఒకటి, అమ్మడిది ఒకటి.
కానీ బాగా సెట్ చేసుకున్నారు. పైన ర్యాక్ అంతా కూడా అవార్డ్స్ పెట్టేసి. ఎవరు మీరా లేకపోతే అమర్ వల్ల?
అవార్డ్స్ పెట్టారు. మేమేనండి ఇది. ఇవైతేనా ఇంట్లోటివైతే అవన్నీ నేనే సర్దుతూ ఉంటాను.
మీరే సెట్ చేస్తారు ఇల్లు అంతా కూడా.
కొన్ని నచ్చనప్పుడు అమ్మాయి మార్చుకుంటా ఉంటుంది అంతే.
అండ్ మా యూట్యూబర్స్ అందరికి కూడా ఇదొక నోబెల్ ప్రైజ్, ఇదొక నంది అవార్డు, ఇదొక ఆస్కార్ అవార్డు.
అవును. <chuckles> అవును. అవును. కరెక్టే.
సో ఇది వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ ఎలా ఉండేది, ఎలా షేర్ చేసుకున్నారు వాళ్ళు మీతో? తేజస్వి.
చాలా బాగుంది అండి. చాలా హ్యాపీగా ఫీల్ అయినారు వాళ్ళు. ఇద్దరు బయటికి వెళ్ళి వాళ్ళు దాన్ని ఫంక్షన్ చేసుకున్నారు.
అండ్ ఈ ఫోటో కూడా అభిలాష హీరోగా చేసిన ఫస్ట్ ఫిలిం.
అది అవును.
సో ఈ మెమరీ గురించి ఏం చెప్తారండి?
అది చాలా మంచి మెమొరీ అండి. అది అనంతపూర్లో మాకు అక్కడ థియేటర్లలో వేశారు. అక్కడ ఫస్ట్ డే థియేటర్కి మేము ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. <chuckles> అది మంచి గుర్తింపు మాకు, అది గుర్తుండిపోయింది అది.
కానీ గుర్తుండిపోతుంది కదా ఫస్ట్ టైం ఒక అబ్బాయి, మన అబ్బాయి ఎట్లా హీరోగా సినిమా చేసినప్పుడు, అది మీరందరూ మీ ఫ్రెండ్స్తో కలిసి సినిమా చూసినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఎలా ఉండిందమ్మా?
చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఫ్రెండ్స్ అందరూ కూడా అమర్ కోసమే వచ్చారు నిజంగా. అంటే నా సినిమాకి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా బాగా చేశాడు రూపా, ఇంకా బాగా చేస్తాడు, ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తాడు అని.
మరి ఇప్పుడు మీరు సినిమాల్లో చూద్దాం అనుకుంటున్నారా, సీరియల్లో చూద్దాం అనుకుంటున్నారా ఎక్కువ?
సీరియల్సే నాకైతే ఇష్టము, కాకపోతే అమర్ సినిమాలు అంటే ఇష్టము.
సో మీ మాట వినాలా ఇప్పుడు ఆయన నచ్చింది చేయాలా?
ఆయన మాట విందాం, ఆయనకు సినిమాలు ఇష్టం.
ఆయనకైతే సినిమాలు ఇష్టం. అవును అవును. ఇది 100K
100K అనేది ఇది
సబ్స్క్రైబర్స్ యూట్యూబ్ అనుకుంటా, ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఎవరు అభిమానులు ఇచ్చారండి అది.
మీరు చూస్తారా ఇన్స్టాగ్రామ్? అమర్ని ఫాలో అవుతూ ఉంటారా ప్రతిదీ?
అవుతుంటానండి చాలా మటుకు.
ఏది అమర్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాల్ చేసుకున్నారా లేదంటే బిఫోర్ అయినా?
అంతేనండి, అమరే ఒకసారి చేసి ఇచ్చాడు. ఈ మధ్యనే చూస్తున్నాను.
ఆయనకి ఇష్టమైన హీరో?
తనకి ఇష్టమైన హీరో మాస్ మహారాజ్. ఆయన్ని చూసి ఆయన ఇంప్రెషన్తోనే సినిమా ఫీల్డ్కి వచ్చాడు. మాస్ శివరాజు అవుతాడని నమ్మకం మాకు కూడా.
చాలామంది అంటారు సేమ్ రవితేజ గారిలానే ఉంటాడు, సేమ్ రవితేజ గారిలానే యాటిట్యూడ్, ఎనర్జీ అంతా ఉంటుందని. ఎనర్జీ ఎప్పటి నుంచి అమ్మ? చిన్నప్పటి నుంచి అంతేనా?
ఎనర్జీ చిన్నప్పుడే రవితేజ గారి సినిమాలు బాగా చూశాడు. ఆ సింధూరం సినిమా నుంచి చూస్తూనే ఉన్నాడు. అప్పటి నుంచి బాగా రవితేజ అంటే చాలా ఇష్టము. ఆ జుట్టు అది అంతా అలాగే ఉంటుంది.
అండ్ ఈ ఫోటో ఏంటమ్మా?
ఇది సీరియల్ బ్యాచ్ అదంతా.
ఎక్కడంటే ఈ ఫొటోస్లో ఎక్కడ మానస్ హర్యానా కనిపించట్లేదు.
గిఫ్ట్ ఇది వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే గిఫ్ట్ ఇచ్చారండి. ఇలా అన్నీ ఒక దీంట్లో ఫ్రేమ్లో వేసి.
హర్యానా ఉంది.
హర్యానా కూడా ఉంటుందండి, లేకుండా అయితే ఉండదు. ఫస్ట్ అమ్మాయే కదా ఫ్రెండ్.
అవును, మానస్ మిస్సింగ్.
మానస్ లేడు. అది ఫ్రెండ్స్ ఇచ్చారు, గిఫ్ట్ ఇచ్చారు.
ఈ ఫోటో అమ్మా?
అది తేజుదండి.
ఇదేమైనా తేజుకి అమర్ ఇచ్చిన గిఫ్ట్?
కాదండి, ఇది అభిమానులు ఇచ్చారు అమ్మాయికి గిఫ్ట్.
మొత్తం చాలా వరకు ఇంట్లో మొత్తం అభిమానులు ఇచ్చిన ఇవే ఎక్కువ అయిపోయినాయి, ఎక్కువ ఉన్నాయి.
అన్నీ అభిమానులు ఇచ్చినవేనండి ఎక్కడ.
నాకు తెలుసు అది ఫ్యాన్స్ ఇచ్చింది.
అది ఫ్యాన్సీ.
అండ్ ఇది బాగుంది యాక్చువల్లీ.
ఇవి అమ్మాయికి తమిళ్ సీరియల్స్లో వచ్చాయి, అవార్డ్స్ వచ్చాయి మొన్న.
ఓకే. ఇది బాగుంది.
అది కూడా గిఫ్ట్ అండి అది.
కానీ date December 14th 2023, marriage date గుర్తుండిపోవాలి.
marriage, ఫస్ట్ మ్యారేజ్కి కూడా ఉండడు కదా.
అండ్ ఇంకా ఇక్కడ 2 అవార్డ్స్ ఉన్నాయండి.
అవునవును, ఇక్కడ ఉన్నాయి.
Best hero Amardeep Chowdary.
best hero Janaki Kalaganaledu, best hero award ఇది. అప్పుడు నేను కూడా వెళ్ళాను అవార్డుకి. అవార్డు వచ్చినప్పుడు
ఎలా అనిపించింది ఫస్ట్ టైం మీ ముందు అవార్డు తీసుకున్నాడు?
ఫస్ట్ టైం కదా, చాలా మాకు అసలు చెప్పలేనంత ఆ రోజు ఆనందం. సుమా కూడా అన్నారు ఆ రోజు, ఏంటి మీ అమ్మ చాలా సంతోషపడిపోతున్నారు అని.
పైన కూడా స్టార్ మా బెస్ట్ యాక్టర్ amardeep chowdary.
ఇది కూడా Best actor అండి. ఇది అంటే జానకి కలగనలేదే best actor star Maa award.
అంటే ఎక్కువ స్టార్ మా అవార్డ్సే కనిపిస్తున్నాయి.
స్టార్ మాలోనే కదా చేస్తున్నాడు, వేరే దేంట్లోనూ చేయలేదు.
అవును అవును, అందుకే అనుకుంటా స్టార్ మా స్టార్ మా అనేది పేరు ఎక్కువ.
అందుకనే కదండి స్టార్ మా బ్యాచ్ అయిపోయినారు.
అవును. అండ్ ఆ ఫోటో ఒకటి, అది కూడా గిఫ్ట్ ఏనా అంటే ఈ ఫోటో?
ఇది గిఫ్ట్ ఇచ్చారండి, బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు అది
స్టార్ మా పరివార్.
అభిమానులు అది స్టార్ మా అవార్డు వచ్చినప్పుడు గిఫ్ట్ ఇచ్చారు.
సో ఫైనల్గా ఇన్ని కప్స్ వచ్చినాయి కాబట్టి, ఇన్ని అవార్డ్స్ వచ్చినాయి కాబట్టి మ్యాక్సిమం ఇంకా చాలా లోపల ఉండి ఉంటాయి, కొన్ని వరకే పెట్టినట్టున్నారు ఇక్కడ.
అవును అవును
సో ఇన్ని వచ్చినాయి కాబట్టి డెఫినెట్గా బిగ్ బాస్ కప్పు కూడా ఈ ప్లేస్మెంట్లో ఎక్కడైనా అరేంజ్ అవ్వాలి అని అయితే మేము కోరుకుంటున్నాం.
అని.
అంటే వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ కూర్చున్న దగ్గర నుంచి చాలా కంఫర్టబుల్గా ఉంది. దీని వెనకాల ఏదో స్టోరీ ఉందని విన్నా, దీని వెనకాల స్టోరీ ఏంటి?
ఇది అమర్కి తేజు ఇచ్చిన గిఫ్ట్ అండి. పెళ్ళైన కొత్తలో అమర్కి దీంట్లో అలా కూర్చొని ఆమె భర్త అలా టీవీ చూడాలని తన కోరిక అనమాట. అమర్కి నడుము నొప్పి ఇస్తూ ఉన్నప్పుడు తను గిఫ్ట్ తెచ్చి ఇచ్చింది. దానిలో రిలాక్స్ అయ్యి తను టీవీ చూసుకోవాలని.
ఓకే, ఇది ఒక రాయల్ చైర్ అనమాట. అయితే ఈ గిఫ్ట్లు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు ఎప్పుడు వాళ్ళిద్దరు?
రాయల్ చైర్ తేజు ఇస్తూ ఉంటుంది గిఫ్ట్లు, అమర్ కూడా అప్పుడప్పుడు ఇస్తుంటాడు.
అప్పుడప్పుడు ఇస్తాడు. అప్పుడప్పుడు ఇచ్చిన గిఫ్ట్లో ఏ గిఫ్ట్ ఉంది ఇక్కడ మొత్తంలో?
అమర్ తన మనసుని గిఫ్ట్ ఇచ్చాడు.
అమర్ మనసుని గిఫ్ట్ ఇచ్చాడు. So thank you so much అమ్మ.
తప్పకుండా.
Thank you.
Okay, thank you.
Yeah, welcome to their sweet home. ఈరోజు నేనైతే Amardeep వాళ్ళ ఇంట్లో ఉన్నా. నేను ఆంటీని అయితే ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన తర్వాత నాకు చాలా అవార్డ్స్ అయితే హాల్లో కనిపించడం జరిగింది. డిస్క్లైమర్ ఇచ్చేస్తే అయితే home tour కాదు, జస్ట్ అమర్దీప్కి చాలా అవార్డ్స్ వచ్చినాయి కాబట్టి. Aunty hi.
Hi.
So ఇందాక మీకు చెప్పా ఇంటర్వ్యూస్లో అసలు రాగానే ఫస్ట్ ఈ అవార్డ్స్ అని చూసి దేని దేనికి అవార్డ్స్ వచ్చినాయని కనుక్కుందామని.
అవును,
సో మా వ్యూవర్స్కి కూడా ఈరోజు మీరే చెప్పాలి. సో మీకు తెలుసు కదా ఏ అవార్డు ఎందుకు వచ్చిందో, మీతో అన్ని విషయాలు షేర్ చేసుకున్నారు కాబట్టి మీకు ఐడియా అయితే ఖచ్చితంగా ఉంటుంది.
తప్పకుండా.
సో ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ అవార్డు
అది స్టార్ మా పరివార్ అవార్డు అండి. అది
స్టార్ విన్నర్.
స్టార్ విన్నర్ అంటే అది one day Bigg Boss.
Okay.
One day Bigg Boss అది బాగా నాకు గుర్తుంది. ఎందుకంటే వన్ డే బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు తను విన్ అయినాడు, అప్పుడు తనకి అవార్డు వచ్చింది.
సో ఆ వన్ డే బిగ్ బాస్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ బిగ్ బాస్లో కూడా విన్నర్ అయ్యే ఛాన్సెస్.
తప్పకుండా అప్పుడు అయినాడు కదా, ఇప్పుడు కూడా తప్పకుండా అవుతాడు.
సో ఇంకొక పోస్ట్ ఇక్కడే పెడతారు మళ్ళీ ప్లేస్మెంట్.
ఇంకో కప్పు వస్తే ప్లేస్ అంటే ఆ కప్పుని బట్టి చిన్నదా పెద్దదా అని చూసి
పెద్దది వస్తుంది మ్యాక్సిమం, ఇక్కడే పెడతారు అనుకుంటా హాల్లో.
పెద్దది వస్తే ఇంకా పక్కన పెట్టేది ఎక్కడన్నా.
సో నెక్స్ట్ ఆ అవార్డు అండి, అది కూడా స్టార్ మా పరివార్.
అది కూడా స్టార్ మా పరివార్ అవార్డు అండి.
అది
అది తేజుది ఒకటి, అమ్మడిది ఒకటి.
కానీ బాగా సెట్ చేసుకున్నారు. పైన ర్యాక్ అంతా కూడా అవార్డ్స్ పెట్టేసి. ఎవరు, మీరా లేకపోతే అమర్ వల్ల?
మేమేనండి ఇది. ఇవైతేనా ఇంట్లోటివైతే అవన్నీ నేనే సర్దుతూ ఉంటాను.
మీరే సెట్ చేస్తారు
కొన్ని నచ్చనప్పుడు అమ్మాయి మార్చుకుంటా ఉంటుంది అంతే.
అండ్ మా యూట్యూబర్స్ అందరికి కూడా ఇదొక నోబెల్ ప్రైజ్, ఇదొక నంది అవార్డు, ఇదొక ఆస్కార్ అవార్డు.
అవును, కరెక్ట్.
సో ఇది వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ ఎలా ఉండేది? ఎలా షేర్ చేసుకున్నారు వాళ్ళు మీతో? తేజస్వి
చాలా బాగుంది అండి, చాలా హ్యాపీగా ఫీల్ అయినారు వాళ్ళు. ఇద్దరు బయటికి వెళ్ళి వాళ్ళు దాన్ని ఫంక్షన్ చేసుకున్నారు.
అండ్ ఈ ఫోటో కూడా అభిలాష హీరోగా చేసిన ఫస్ట్ ఫిలిం. సో ఈ మెమరీ గురించి ఏం చెప్తారండి?
అది చాలా మంచి మెమరీ అండి. అది అనంతపూర్లో మాకు అక్కడ థియేటర్లలో వేశారు. అక్కడ ఫస్ట్ డే థియేటర్కి మేము ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. అది మంచి గుర్తింపు మాకు, అది గుర్తుండిపోయింది.
కానీ గుర్తుండిపోతుంది కదా, ఫస్ట్ టైం ఒక అబ్బాయి, మన అబ్బాయి ఎట్లా హీరోగా సినిమా చేసినప్పుడు, అది మీరందరూ మీ ఫ్రెండ్స్తో కలిసి సినిమా చూసినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఎలా ఉండిందమ్మా?
చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఫ్రెండ్స్ అందరూ కూడా అమర్ కోసమే వచ్చారు నిజంగా. అంటే నా సినిమాకి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా బాగా చేస్తాడు రూపా, ఇంకా బాగా చేస్తాడు, ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తాడు అని.
మరి ఇప్పుడు మీరు సినిమాల్లో చూద్దాం అనుకుంటున్నారా, సీరియల్లో చూద్దాం అనుకుంటున్నారు ఎక్కువ?
సీరియల్సే నాకైతే ఇష్టము, కాకపోతే అమర్ సినిమాలు అంటే ఇష్టము.
సో మీ మాట వినాలా ఇప్పుడు ఆయన నచ్చింది చేయాలా?
ఆయన మాట విందాం.
ఆయనకైతే సినిమాలు ఇష్టం.
ఆయనకి సినిమాలు ఇష్టం.
అవును అవును. ఇది 100K.
100K అనేది
సబ్స్క్రైబర్స్ యూట్యూబ్ అనుకుంటా, ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్ వాళ్ళు మళ్ళీ ఎవరు అభిమానులు ఇచ్చారండి.
మీరు చూస్తారా ఇన్స్టాగ్రామ్? అమర్ని ఫాలో అవుతూ ఉంటారా?
అవుతుంటానండి చాలా మటుకు.
ఏది అమర్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాల్ చేసుకున్నారా లేదంటే బిఫోర్?
అంతేనండి, అమరే ఒకసారి చేసి ఇచ్చాడు. ఈ మధ్యనే చూస్తున్నాను.
ఆయనకి ఇష్టమైన హీరో?
తనకి ఇష్టమైన హీరో మాస్ మహారాజ్. ఆయన్ని చూసి ఆయన ఇంప్రెషన్తోనే సినిమా ఫీల్డ్కి వచ్చాడు. మాస్ శివరాజు అవుతాడని నమ్మకం మాకు కూడా.
చాలా మంది అంటారు సేమ్ రవితేజ గారిలానే ఉంటాడు, సేమ్ రవితేజ గారిలానే యాటిట్యూడ్, ఎనర్జీ అంతా ఉంటుందని. ఎనర్జీ ఎప్పటి నుంచి అమ్మ? చిన్నప్పటి నుంచి?
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.